Nellore జిల్లా కోవూరు ఎమ్మెల్యే వేమిరెడ్డి ప్రశాంతిరెడ్డికి వార్నింగ్ లేఖ ఇచ్చాడో దుండగుడు. అది ఇప్పుడు సంచలనంగా మారింది. ముఖానికి మాస్క్ వేసుకుని ప్రజాప్రతినిధి ఇంటికి వచ్చి మరీ వార్నింగ్ లేఖ ఇవ్వడం, అందులో 2 కోట్లు ఇవ్వకుంటే చంపేస్తానని స్పష్టం చేయడం కలకలాన్ని రేపింది. ఈ నెల 17న జరిగిన ఈ ఉదంతం ఆలస్యంగా వెలుగులోకి వచ్చింది. నెల్లూరులోని ఎంపీ వేమిరెడ్డి ప్రభాకర్ రెడ్డి ఇంటికి ఒక గుర్తు తెలియని వ్యక్తి వచ్చాడు. ఎంపీ సతీమణి కోవూరు ఎమ్మెల్యేకు తమ లేఖ అందజేయాలని చెప్తూ అక్కడి భద్రతా సిబ్బంది చేతికి ఆ లెటర్ ఇచ్చి వెళ్లిపోయారు. ఆ తర్వాత ఎమ్మెల్యే ఆఫీస్ సిబ్బంది సదరు లేఖను తెరిచి చూడగా 2 కోట్లు ఇవ్వాలని, లేకుంటే చంపేస్తామని రాసి ఉంది. ఆ లేఖను తెరిచి చదవగానే ఉలిక్కిపడిన సిబ్బంది వెంటనే ఈ బెదిరింపు లేఖకు సంబంధించిన సమాచారాన్ని ఎంపీ, ఎమ్మెల్యేకు తెలియజేశారు. ఇక వారు వెంటనే పోలీసులకు సమాచారాన్ని అందజేశారు. జరిగిందంతా వివరించారు. ఈ బెదిరింపు లేఖ వ్యవహారాన్ని గోప్యంగా ఉంచిన పోలీసులు దీనికి కారణమైన వారిని గుర్తించేందుకు ప్రత్యేక బృందాన్ని ఏర్పాటు చేశారు. ఇక ఈ వ్యవహారానికి సంబంధించి అల్లూరు మండలం ఇస్కాంపాలెంకు చెందిన ఒకరిని అనుమానితుడిగా గుర్తించారు. మరో వ్యక్తి ఎంపీ, ఎమ్మెల్యే ఇంటి వద్ద అనుమానాస్పదంగా తిరుగుతున్న యువకుని ప్రశ్నించగా పొంతనలేని సమాధానాలు ఇవ్వడం, అతని వద్ద 4 ఫోన్లు ఉండడంతో అదుపులోకి తీసుకున్నారు. అయితే దీనికి సంబంధించిన సమాచారాన్ని పోలీసులు అధికారికంగా వెల్లడించలేదు. ఎమ్మెల్యే ప్రశాంతిరెడ్డికి బెదిరింపు లేఖ వచ్చిన అంశం వాస్తవమేనని, దీనిపై త్వరలోనే విచారణ జరుపుతామని పేర్కొన్నారు. ఈ బెదిరింపు లేఖ రాజకీయ వర్గాల్లో హాట్ టాపిక్ గా మారింది.
Hit TV app, ఇందులో short news, live news, entertainment shows, movies, digital magazines తో పాటు మీ జిల్లా వార్తలను కూడా ఫ్రీగా చూడొచ్చు. ఇంకెందుకు ఆలస్యం? వెంటనే హిట్ టీవీ యాప్ ని డౌన్లోడ్ చేసుకుని ఫ్రీగా ఎంటర్టైన్మెంట్ పొందండి.
Hit TV app.
Hit TV app.
Please download Hit TV app.
Hit TV యాప్ని ఫ్రీగా డౌన్లోడ్ చేసుకొని ఎంజాయ్ చేయండి.
మీకు నచ్చిన ఎంటర్టైన్మెంట్ కోసం హిట్ టీవీ యాప్ ని ఫ్రీగా డౌన్లోడ్ చేసుకుని ఎంజాయ్ చేయండి.
హిట్ టీవీ యాప్ని డౌన్లోడ్ చేసుకుని ఆస్వాదించండి, ఆశీర్వదించండి.
ఇంతమంది సెలబ్రిటీలు హిట్ టీవీ యాప్ ని డౌన్లోడ్ చేసుకోండి అని చెప్తున్నారంటే ఎంత మంచి యాప్ ఆలోచించండి.
అమెరికా, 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 అమెరికాలో చదవాలనుకునే వాళ్ళకి విశ్వసనీయమైన పేరు మన శౌర్య కన్సల్టెన్సీ.
UK లో 1 Year Masters. UK లో 1 Year Masters. 2 years work permit up to 5 years visa. Contact Saurya Consultancy.
Contact 89851 89851.